Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్లో 2 రోజుల vlog ఉంటుందన్నమాట. ఈరోజు ఇప్పుడు చూపించేది సోమవారం రోజు మార్నింగ్. చూడండి ఇల్లంతా ఎంత గందరగోళం అయిపోయిందో. ముందు వ్లాగ్లో చెప్పాను కదా 2 రూమ్లు క్లీన్ చేశాను అనేసి. అది కాక ఇంకా కర్జికాయలు అల్లే పని అదల్లా పెట్టుకునేసరికి ఇల్లంతా పిండి పిండి పడి ఇలా అయిపోయింది. ఎంత ఘోరంగా ఉంది అంటే అంత ఘోరంగా ఉందన్నమాట. ఇప్పుడే లేచి వచ్చాను అంతే. ఇలా చూసేసరికి సరే వీడియో అయినా తీద్దామని తీసాను. ఇప్పుడు నేను బ్రష్ వేసి వేడి నీళ్ళు తాగి ఇప్పుడు ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడిస్తే కానీ ఈ ఇల్లు అనేది ప్రశాంతంగా ఉండదు. ఇంకా మా ఆయన నైట్ వర్క్ చేసుకుని ల్యాప్టాప్ ఆ టేబుల్ కూడా అన్నీ అలానే పెట్టేశాడు. ఇంకా ముందు రోజు మార్నింగ్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చేటప్పుడు పపాయ కూడా తెచ్చిండే అనమాట. ఇంకా అవి ఎక్కడ ఇంకా టీపాయిలో పెట్టేశాను. ఇంకా తర్వాత వీడియో అయితే ఏం తీయలేకపోయాను అనమాట. నేను ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడిచి ఉదయం టిఫిన్కి వచ్చేసి ఈరోజు దోశ అయితే చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నానికి అన్నం గోంగూర రోటి పచ్చడి చేద్దామనేసి ఇక్కడ పచ్చడి కోసం పెట్టాను ఒక సైడు. పచ్చడి అయిన తర్వాత అన్నం వండేసేయాలి. దోశ పని పెట్టుకున్నామంటే అసలు ఎంతకీ తెగదనమాట. చేస్తుంటే అయిపోనే అయిపోదు. ఎన్ని సామాన్లు పడతాయో. ఆలు మసాలా చేయాలి, ఉల్లిగడ్డ కారం చేయాలి, చట్నీ చేయాలి, పప్పు పొడి పట్టాలి, మామూలు చట్నీ పట్టాలి. ఇవన్నీ చేసేసరికి సింకు నిండా సామాన్లు అయిపోతాయి. మామూలుగా ఏదైనా కూరగాయ కానీ చపాతీ కర్రీ ఇడ్లీ చేసిన రోజు నాకు అంత ఎక్కువ అనిపించవు, కానీ దోశ చేస్తేనే ఎన్ని సామాన్లు పడతాయో అనిపిస్తుంది. అక్కడికి ఎక్కువ ఎక్కువ పడినప్పుడల్లా కడిగేస్తూనే ఉంటాను టైం ఉన్నప్పుడు. ఇంక ఈరోజు పని అయిపోయేసరికి నాకు 12 అయ్యిందనమాట. మధ్యలో నాన్న వచ్చిండే, నాన్నతో మాట్లాడుకుంటూ కూర్చున్నాను కొద్దిసేపు. ఇంక ఇదిగోండి చట్నీ చేశాను, ఉల్లిగడ్డ కారం చేశాను, ఆలు మసాలా చేశాను. ఇంకెంత పిండి కావాలో అంత తీసి ఒక దాంట్లో కలిపేసుకొని ఇంకా దోశలు అయితే వేసిచ్చాను. పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత ఇక్కడ రోట్లో వేసి చట్నీ అయితే దంచుతున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇంకా టమోటా ఇవన్నీ నూనెలో మగ్గించుకొని గోంగూర కూడా వేసి మగ్గించుకొని ఇంకా రోట్లో వేసి పల్లీలు కూడా వేయించుకొని పక్కన పెట్టేశాను. ఆ పల్లీలు ఫస్ట్ దంచి తర్వాత మనం మగ్గబెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, జీలకర్ర, గోంగూర ఇవన్నీ వేసి మగ్గబెట్టుకుని కూడా వేసి దంచేసుకోవడమే. చాలా బాగుంటుంది. పిల్లలు మధ్యాహ్నానికి పెడితే అమ్మా ఏంది మా ఇది చేసావు మాకు వద్దన్నారా, కలిపించి ఒక ముద్ద నోట్లో పెడితే చాలా బాగుంది అనేసి ఫుల్ లాగించేశారు. చట్నీ గిన్నె నిండా చేస్తే రాత్రి కొంచెం మిగిలిందనమాట, అంతే. బాగా తిన్నారు బాగుంది అనేసి. ఇంకా రాత్రికి వచ్చేసి ఉదయం దోశలు వేసాను అన్నాను కదా, ఈ దోశ పిండి ఇది ఉంది చూడండి. మధ్యాహ్నం తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వస్తే మధ్యాహ్నం అన్నం లేదు వాళ్ళకి సరిపోదు అని దోశలు వేసి ఇచ్చాను. ఇంకా మిగిలిన పిండి ఉంటే ఇప్పుడు రాత్రికి వచ్చేసి పొంగనాలు అయితే వేస్తున్నాను. ఉదయం చేసినది ఆలు మసాలా కొంచెం ఉంది, ఉల్లిగడ్డ కారం కొంచెం ఉంది, చట్నీ అయితే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎర్ర చట్నీ అయితే చేసేసాను. ఇంకా పొంగనాల కోసము ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకొని ఇంకా అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి నూనెలో బాగా మగ్గించుకొని ఆ ఉల్లిగడ్డదంతా ఈ దోశ బ్యాటర్లో వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసి కలిపేసుకొని పొంగనాలు వేసేసుకోవడమే అనమాట. ఇంకా ఉదయం చేసిన అన్నం కొంచెం చట్నీ కొంచెం ఉంది. పిల్లలందరూ పొంగనాలు తినేసారు. నేను కూడా కొన్ని పొంగనాలు తిని ఒక ముద్ద అన్నం పెట్టుకొని కొంచెం గోంగూర చట్నీ మిగిలింది కదా, ఇంకా చట్నీలు అంటే నాకు పానం అనమాట, బాగా ఇష్టం రోడ్డు పచ్చళ్ళు అంటే. ఒక ముద్ద అన్నం పెట్టేసుకొని చట్నీ కలిపేసుకొని తినేసాను.
ఇంకంతా రెడీగా పెట్టేసుకుంటున్నాను. నా కూతురు ఎందుకో 2 రోజుల నుంచి అడుగుతూ ఉంది, 2-3 రోజులు అవుతుంది లేండి, పొంగనాలు వేసేమా పొంగనాలేమా పొంగనాలేమా అనేసి. ఇంకా సరేలే అనేసి ఈరోజు ఇంకా ఇప్పుడైతే వేసిస్తున్నాను. అక్కడికి ఇప్పుడు అడిగాను, మా ఇప్పుడు వేసియాలా లేదంటే ఉదయం చేద్దునా, ఇప్పుడు ఏదన్నా ఆకుకూర రొట్టె కానీ చపాతీ కానీ చేసిస్తా అంటే లే వద్దులేమా ఇప్పుడే చెయ్యి అని చెప్పేసింది. స్కూల్ కూడా ఎప్పుడైనా ఉదయం చేస్తే నాకు స్నాక్స్ లాగా పెట్టిమా అని అడిగింది అనమాట. అంటే క్లాస్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా తెచ్చుకుంటారు కదా, దాన్ని బట్టి అడుగుంటుంది. ఇంకా మంచిగా ఎర్రగా కాలే చూడండి. ఈ పెన్నం మీద బాగా వస్తాయి. ఇంతకుముందు రౌండ్ ఉండింది, అసలు దాంట్లో సరిగా రాకుంటుండే, ఆ పెనం పొందకుంటుండే. ఇది కూడా పొందదు. ఇవి స్టాండ్స్ ఉంటాయి కదా స్టవ్, అవి వచ్చేసి మరి సర్కిల్ షేప్లో ఉంటాయి, దానివల్ల పెనం సరిగా కూర్చోదన్నమాట. ఇది రౌండ్ పెనం ఉండేది ఇంతకుముందు, అది అమ్మకి అమ్మనే కొనిచ్చిండేది, అయినా మళ్ళీ అమ్మకి ఇచ్చేసి నేను మళ్ళీ ఇది కొనుక్కున్నాను. ఇది 200 రూపీస్ పడింది అంతే. బాగుందన్నమాట. బాగా వస్తాయి పొంగనాలు కూడా చూడండి, ఎక్కడ అంటుకోవు, నాన్ స్టిక్లో వచ్చినట్టే వస్తాయి. టేస్ట్ కూడా ఈ పెనంలో చేస్తేనే బాగుంటుందన్నమాట. దోశ పెనం ఒకసారి కొనుక్కొచ్చుకున్నాను. ఇది పొంగనాల పెనము 2 బాండీలు వచ్చేసి ఒకసారి కొనుక్కున్నాను. ఇంకా ఉల్లిగడ్డలంతా చెప్పాను కదా, అదంతా ఇందులో కలిపేసుకొని ఇంకా పొంగనాలు అయితే వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇది మంగళవారం రోజు. ఇంకా పిల్లలు ఉదయాన్నే లేపాను, వాళ్ళు చదువుకుంటూ ఉన్నారు. ఇంకా నేను కూర్చొని టీ తాగుతూ ఉన్నాను అనమాట. అప్పటికి ఇల్లంతా కసులు కొట్టడం, బండలు తుడ్చడం అన్నీ అయిపోయాయి. ఇంకా అయిన తర్వాత వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఒక సైడు పప్పుకు పెట్టాను, పచ్చిమిరపకాయల పప్పు, ఇంకో సైడు తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి తోటకూర ఫ్రై, చపాతీ, పిల్లలకి రొట్టె మాకు అనమాట. కూరగాయలు తీసుకొచ్చినప్పుడు ఆకుకూరలు తెస్తే ముందు ఆకుకూరలే చేస్తానన్నమాట. ఆకుకూరలు త్వరగా పాడైపోతాయి అనేసి. ఇంకా పప్పు అన్నం వండేసి తోటకూర ఫ్రై, రొట్టె, చపాతీ చేయాలి. మధ్యాహ్నానికి అన్నం పప్పు. ఈ పప్పుతో కొంచెం పప్పుచారు కూడా చేయమని అడిగారనమాట పిల్లలు. ఇంకా చపాతీ పిండి కూడా పిల్లల వరకు కలిపి పెట్టేశాను. ఇంకా పప్పు అయితే పెట్టాను. పప్పు అయిన వెంటనే అన్నం వండేసేయాలి. పిల్లలు అయితే తోటకూర ఫ్రై చేస్తే సరిగ్గా ఎవరు తినలేదు, ఇంకా పప్పు వేసేసుకొని తినేసారనమాట. ఇంకా నా కూతురు బాగా తింటుండే ఈ కూర, కానీ ఎందుకో పప్పుని చూసి తన పప్పు చపాతీ బాగుంటుంది కాంబినేషన్ అనేసి తను అదే తినేసింది. అందుకే తోటకూర ఉండేదంతా వేయలేదనమాట, కొంచెమే చేశాను. ఇంకా ఉంది ఆకుకూర వచ్చేసి, అది ఇంకోసారికి వస్తుందిలే అంతా చేసి ఎందుకు అయిపోకుండా వేస్ట్ చేయడం అనేసి ఇంకా కొంచెమే చేసేసాను. ఇంకా పిల్లలు అయితే మధ్యాహ్నం ఇక్కడ తినడానికి ఇంటికి వచ్చేసారు. 1కంతా ఇంటికి వచ్చేస్తారనమాట. ఇంకా పిల్లలకి వచ్చేస్తాను. ఇక్కడ ఎవరో వాళ్ళకి ఫుడ్ పెట్టి కలిపించేసేయాలి. చిన్నోడికి పాపకు మాత్రము, పెద్దోడైతే వాని మాత్రం వాడే కలిపేసుకుంటాడు, వీళ్ళిద్దరికి మాత్రం కల్పించాల్సిందే. ఇంకా పప్పు చేశాను, పచ్చిమిరపకాయల పప్పు. కట్టు చారు ఉంటుంది కదా అది, ఆ కట్టు చారు అంటే చాలా ఇష్టం అనమాట వీళ్ళకి. ఇంకా కట్టు అనేది లేదనేసి పప్పు తీసి కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ తర్వాత వేసి ఇంకొంచెం ఉడకబెట్టేసాను అనమాట. బాగా మసిలిన తర్వాత ఆఫ్ చేసేసాను. ఇంకా రసం అయితే వేసేసుకొని తింటున్నారు. ఇక్కడ ముందుగా అయితే పిల్లలకైతే పెట్టి కలిపిచ్చేసేసి వాళ్ళు తింటుండగా నేను కూడా పెట్టేసుకుని వాళ్ళతో పాటే తినేస్తాను. ఇంకా మళ్ళీ వాళ్ళు స్కూల్కి పోతే నాకు ఒక్కదానికి అస్సలు తినాలనిపించదు, పిల్లలతో పాటే తినేస్తాను అనమాట. ఇంకా మా అమ్మాయి మాత్రం ఫస్ట్ రసం వేసి కలిపించుకొని తర్వాత మామిడికాయ పచ్చడి వేసుకొని కలిపించుకుంది. ఇంకా పిల్లలు అయితే తింటూ ఉన్నారు, తిని స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా మళ్ళీ సాయంత్రం అనమాట పని అనేది ఇప్పుడు ఏముండదు. ఇంక ఇవి తెచ్చి పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ అన్నీ తీసి పెట్టేయడం ఉంటుంది. కడగడం మాత్రం ఈ టైంలో ఏం కడగను, ఇంకా ఎప్పుడో ఇంట్రెస్ట్ ఉంటేనే మధ్యాహ్నం కడిగేది, లేదంటే ఒకటేసారి సాయంత్రం కడిగేస్తాను. ఇంక ఇక్కడ నుంచి vlog వచ్చేసి వినాయక చవితి రోజు vlog అనమాట. నేను పెద్దగా vlog అనేది ఏం షూట్ చేయలేదు, ఫుల్ పనులు ఉండే అనమాట. ఇంకా అసలు సెల్లు పట్టుకున్నానంటే పని కాదు అనేసి నేను ఇంకా సెల్ ఏం పట్టుకోలేదు, వీడియో ఏం తీయలేదు. పూజ మొత్తం అయిన తర్వాత వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకెప్పట్లాగే గడపకి ఇలా పూజ చేసేసుకున్నాను అనమాట. గడప కడిగి బొట్లు పెట్టి పువ్వులు పెట్టేసుకొని ఇంకా మామిడాకులు తెస్తే తోరణాలు కట్టేసి సింపుల్గా ముగ్గు అయితే వేసేసుకొని ఇంకా పువ్వులు పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే ఈసారి చిన్న వినాయకుని తీసుకొచ్చుకున్నాము. మా పిల్లలు తెచ్చుకుందాం తెచ్చుకుందాము అంటే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇక్కడ హాల్లో పెట్టేసుకొని సింపుల్గా ఇలా డెకరేట్ చేసేసుకొని పూజ చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు వచ్చేసి భక్ష్యాలు చేశాను, ముద్ద భక్ష్యాలు, లెమన్ రైస్ చేసి ఇంకా అన్నము వంకాయ సాంబార్ చేశాను. అంతే, సింపుల్గా ఎక్కువ ఏం చేయలేదు. అక్కడికే పూజ అంతా అయిపోయేసరికి నాకు 11 అయిపోయింది అనమాట. తినేసరికి 11:30 అలా అయింది. లేయడం అయితే 5 గంటలు లేచినా ఇంకా పని చేసేసరికి 6:30 అయిందనమాట మొదలు పెట్టేసరికి. ఇంక ఇలా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ హాల్లో పెట్టేసుకున్నాను కదా, ఇంకా మామూలుగా డైలీ పూజ గదిలో కూడా పూజ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే తింటూ ఉన్నారనమాట. టిఫిన్ ఏం చేయలేదు, బనానా మిల్క్ షేక్ చేస్తే పాప ఒకతే తాగేసింది. ఇక్కడ మా ఇంటికి దగ్గరలో ఒక వినాయకుని పెడతారు. ఇంకా పిల్లలు అక్కడికి వెళ్ళి ఆటలు ఆడడమే సరిపోయిందనమాట. ఇంకా టిఫిన్ వంట ఇవన్నీ ఏం ఆశించుకోలేదు. ఇంకా మొత్తం పూజ అయిపోయిన తర్వాత అప్పుడు పిలిస్తే వచ్చి తింటా ఉన్నారు. ఇంక ఈ పండగ అంటే ఏమో కానీ పనులు చూడండి ఎన్ని ఉన్నాయో. అప్పటికే పన్న సామాన్లు పన్నట్టు కడిగినా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా vlog వచ్చేసి ఇంతే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.